దేవాలయం అనేది పవిత్రతకు ప్రతిరూపం. మనం గుడికి వెళ్ళేటప్పుడు అలానే గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే మీకు దేవుడి అనుగ్రహం లభిస్తుంది. దేవాలయానికి వెళ్ళిన పుణ్యప్రాప్తి లభిస్తుంది. కాబట్టి ఈ వీడియోలో గుడికి వెళ్ళేటప్పుడు ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాలను తెలుసుకుందాం. దేవాలయానికి వెళ్ళాలి అనుకుంటే ఉదయం పదిలోపే వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటే మంచి జరుగుతుంది. ఈ సమయంలో దేవుణ్ణి దర్శించుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. అలానే సాయంత్రం సమయంలో ఆరు నుండి తొమ్మిది గంటల లోపు దేవుణ్ణి దర్శించుకోవచ్చు. ముఖ్యంగా ఆరు గంటల సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి సాయంత్రం ఆరు గంటలకు గుడికి వెళ్ళి మీ కోరికలను దేవుడికి చెప్పుకుంటే తదాస్తు దేవతలు తదాస్తు అంటే మీ కోరికలు దాన్ని హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతాయి. ముఖ్యంగా గుడికి వెళ్ళేటప్పుడు ఎర్రటి వస్త్రాలను ధరించి గుడికి వెళ్తే చాలా మంచిది. దేవాలయానికి వెళ్ళగానే ముందుగా ధ్వజస్తంభాన్ని నమస్కారం చేసుకోవాలి. అంతేగాని పొరపాటును కూడా మన చేతితో ముట్టుకోకూడదు. అలానే ధ్వజస్తంభం నీడ కూడా మన మీద పడకుండా చూసుకోవాలి. తర్వాత గుడి లోపలికి వెళ్ళి గర్భగుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. అయితే గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు చాలామంది గుడి వెనక భాగాన్ని తాకుతూ నమస్కారం చేస్తూ ఉంటారు. కానీ ఇది మహాపాపం. ఎందుకంటే గుడి వెనక భాగంలో రాక్షసులు నివాసిస్తూ ఉంటారు. కాబట్టి గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని మాత్రం ముట్టుకోకండి. తర్వాత గుడిలో ఉండే దేవునికి నమస్కారం చేసి గుడిలో ఉన్న గంటను మూడు సార్లు లేదా ఐదు సార్లు కొట్టాలి. గుడిలో ప్రదర్శనం అయ్యాక పంతులు గారి చేత శతగోపనం పెట్టించుకునేటప్పుడు మనసులో కోరికను కోరగానే ఖచ్చితంగా నెరవేరుతాయి. మీలో చాలామందికి ఈ విషయం తెలియదు. ఇలా కోరుకున్న కోరికలు నేరుగా దేవుడి పాదాల వద్దకు వెళ్తాయి. అలానే శివాలయంకు వెళ్ళేవారు తప్పకుండా విభూదిని పెట్టుకోవాలి. అప్పుడే మీకు శివ అనుగ్రహం కలుగుతుంది. అలానే మనలో చాలామంది గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు గుడి నుండి ఇంటికి కుంకుమను తెచ్చుకుంటూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదని పండితులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే గుడిలో ఉన్న కుంకుమకు దేవాలయంలో ఉన్నప్పుడు మాత్రమే దైవశక్తి ఉంటుంది. కావున గుడిలో కుంకుమను పెట్టుకుని దేవుడికి నమస్కరించుకోండి. అంతేకాని ఆ పవిత్రమైన కుంకుమను మీ ఇంటికి తెచ్చుకొని అపవిత్రం చెయ్యకండి. అలానే గుడి నుండి ఇంటికి రాగానే కాళ్ళు ఎట్టి పరిస్థితిలో కడుక్కోకండి. ఎందుకంటే గుడిలో ఉండే దైవశక్తి మొత్తం మన శరీరానికి అంటుకొని ఉంటుంది. కాబట్టి ఇంటికి రాగానే ఇల్లంతా ఒకసారి తిరిగేసి తర్వాత అప్పుడు కాళ్ళు కడుక్కోవాలి. అలా చేస్తే గుడిలో ఉండే పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా ఇంట్లో వ్యాపిస్తుంది.
చాలామంది గుడిలో ఉన్నప్పుడు విగ్రహాలను పట్టుకుని నమస్కారం చేస్తూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చెయ్యకూడదని వేద పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని, అయ్యప్ప స్వామి వారి విగ్రహాన్ని ఆడవాళ్ళు అస్సలు ముట్టుకోకూడదు. ఎందుకంటే వీళ్ళు బ్రహ్మచర్యం పాటించడం వల్ల ఆడవాళ్ళు ముట్టుకోకూడదని మన పండితులు చెప్తున్నారు. అలాగే గుడిలో కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక చిప్పలో నిండుగా పంచదార వేసి ధ్వజస్తంభం దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో కష్టాలు లేకుండా ఉంటాయి. తీరని సమస్యలతో మీరు బాధపడుతూ ఉంటే మీరు మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాల సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయి. దేవుని దర్శనం అయ్యాక తప్పనిసరిగా ఒక రెండు నిమిషాలు అయినా గుడిలో కూర్చొని ఇంటికి రావాలి. గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చెయ్యకూడదు. ఇలా స్నానం చేయడం వల్ల గుడికి వెళ్ళిన పుణ్యఫలం దక్కదు. గుడిలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి. అలా తింటేనే మీపై దేవుడి అనుగ్రహం ఉంటుంది. అంతేగాని ఆ ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకోకూడదు. అలానే శివాలయానికి వెళ్ళిన వారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రదర్శనలు చెయ్యకండి. ఎందుకంటే గర్భగుడిలో ఉండే శివుడిపై ఉండే గంగ అనేది ప్రవహిస్తూ ఉంటుంది. మనం ప్రదర్శనలు చేసేటప్పుడు ఆ గంగను దాటకూడదు. కావున శివాలయంలో ప్రదర్శనలు నిషిద్ధం. శివునికి అభిషేకం చేసేటప్పుడు ఒక గ్లాసులో పాలను వేసుకొని శివుడు అభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే శివుడు అభిషేకం చేసిన తర్వాత శివలింగం పైన తప్పకుండా ఒక పువ్వును పెట్టాలి. శివలింగంపై ఎట్టి పరిస్థితిలోనూ కూడా పసుపు కుంకుమ వెయ్యరాదు. గుడికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. మనకు తోచినంతలో పండ్లు లేదా పువ్వులను తీసుకొని వెళ్ళాలి. సోమవారం సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా ఈ మంత్రాన్ని జపిస్తే మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. శివుని ఆశీస్సుల వల్ల అష్టైశ్వర్యాలు లభించి ఖచ్చితంగా మీరు కుబేరులు అవుతారని శివపురాణాలలో వివరించారు. అలానే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేటప్పుడు తులసీ దళాన్ని తీసుకొని వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారికి సమర్పిస్తే మీకు అఖండ రాజయోగం వర్తిస్తుంది. వెంకన్న ఆశీర్వాదం మీ ఇంటిపైన ఉంటుంది. దేవుడి అనుగ్రహం అనేది ప్రతి ఒక్కరి పట్ల కూడా ఉండాలి. మీరు గుడికి వెళ్ళేటప్పుడు ఈ తప్పులను చేయకుండా జాగ్రత్త పడండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.